ఇప్పుడు మనము hampiలోని శిలా సముదాయాల్లో భాగంగా ఉన్న దసరా దిబ్బ దగ్గరకు వచ్చాము. దీనినే మహానవమి దిబ్బ అని కూడా పిలుస్తారు. దసరా దిబ్బ అనే ఈ రాతి వేదికను శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి పైన సాధించిన విజయానికి గుర్తుగా నిర్మించాడు. 1513వ సంవత్సరంలో ఉదయగిరి పైన సాధించిన విజయానికి గుర్తుగా నిర్మించిన ఈ దసరా దిబ్బ లేదా మహానవమి దిబ్బ దగ్గరే దసరా ఉత్సవాలు అనేవి జరిగేవి. hampiని 14వ శతాబ్దంలో పాలించిన వాళ్ళు సుగాములు. ఏది ఏమైనప్పటికీ కృష్ణదేవరాయుని కాలంలో hampi యొక్క కీర్తి అత్యున్నత స్థానానికి చేరింది. 1765లో hampiతో పాటు ఈ దసరా దిబ్బను దక్కన్ సుల్తానులు నాశనం చేశారు. ఈ ఎత్తైన వేదిక పైన శ్రీకృష్ణదేవరాయలు కూర్చొని చూస్తుంటే కింద ఏదైతే మీకు విశాలమైన ప్రదేశం కనిపిస్తుందో అక్కడే 10 రోజుల దసరా ఉత్సవాలు అనేవి జరిగేవి. వేదికకు వెనక వైపు ఏవైతే కిందకి మనకి మెట్లు కనిపిస్తున్నాయో ఈ మెట్ల గుండానే శ్రీకృష్ణ దేవరాయలు ఈ వేదికపైకి ఎక్కేవాడు. 12 అడుగుల ఎత్తుగల ఈ వేదిక వెనుక గోడపైన చెక్కి ఉన్న ఈ శిల్పాలు దసరా ఉత్సవం రోజున విల్లు మరియు బాణపు పోటీలు మరియు కత్తి యుద్ధాల వంటివి జరిగేవని తెలియజేస్తుంది. ఈ వేదిక కుడివైపున చెక్కి ఉన్న శిల్పాలు చైనా దేశం నుంచి సందర్శకులు వచ్చేవారని తెలియజేస్తుంది.